హాయ్ అండి, welcome back to real life stories. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. మరి నా కోడలు లేకుండా ఉన్నావు, నీకు విలువ ఉంటుందా? విలువ నాకు కాదమ్మా, నీ కోడలికే లేదు. నిజంగానే చాలా మారిపోయింది. రామ్, చాలా తప్పు చేసిందమ్మా అబార్షన్ చేయించుకొని. చాలా పెద్ద తప్పు చేసింది నీ కోడలు అని రామ్ అనగానే వందన షాక్గా చూశారు. నిజమంటూ రామ్ జరిగిందంతా చెప్పేసరికి వందన గారికైతే నోటి మాట రాలేదు. కలలో కూడా సీత అలా చేయదు నాన్న, ఎందుకో నాకు నమ్మాలని అనిపించడం లేదు. తన కలల్ని కూల్చేశాను కదమ్మా, తను ఇలా చేయటంలో తప్పు లేదు కదా. రామ్, ఇదంతా కాదురా, ఒక్క మాట చెప్పు, సీత నిన్ను మళ్ళీ ఏలుకుంటుంది అని నీ మనసుకు అనిపిస్తుందా? లేదమ్మా. అయితే ఏం చేద్దామని? సీత నాతో ఉండకపోయినా నేను సీతతో కలిసుందామని ఇక్కడికి వచ్చాను. మరి ఇప్పుడు ఏం చేద్దామని? ఏం చేయాలో నాకు బాగా క్లారిటీ ఉందమ్మా, నువ్వు ఇంకా నిద్రపో అంటూ చేతిలో ఉన్న సిగరెట్ వదిలి పెద్ద పెద్ద అడుగులతో బయటికి వచ్చాడు. అప్పటికే శౌర్య రామ్ కోసం చూస్తున్నాడు. ఒక్క చూపు చూశాడు రామ్. శౌర్య వెంటనే, మాన్విత నువ్వు లోపలికెళ్ళు. సరే అండి అని మాన్విత లోపలికెళ్ళగానే శౌర్య బార్ రూమ్కి నడిచాడు. ఆ వెనకే రామ్. అప్పటికే లోపలికొచ్చాడు ఆర్యన్. తన తండ్రి మామయ్య ఇద్దరూ కలిసి బార్ రూమ్కి వెళ్ళటం చూసి వాళ్ళ వెనకే కామ్గా చప్పుడు చేయకుండా వెళ్ళి గుమ్మం దగ్గరే ఆగిపోయాడు. చెప్పరా, ముందు మందు పోయి. హా అని శౌర్య గ్లాస్లో వైన్ వేసి రామ్ చేతికిచ్చాడు. ఇప్పుడు ఏం చేద్దామని? ఏం చేస్తావో నాకు తెలీదు. అసలు మైకిల్ ఎక్కడుంటున్నాడో నాకు తెలియాలి. సీత అబార్షన్ ఎలా చేయించుకుందో కూడా తెలియాలి. కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు తెలుసుకోమంటే ఎలా తెలుసుకోవటం కష్టంరా. కష్టం కాదు, ఇష్టపడి చేయి, తెలుస్తుంది. నా మైకిల్ కోసం డీటెయిల్స్ కావాలి. ఇప్పుడు వాడి గొడవ మనకెందుకు, వాడి గొడవే కావాలి. వాడికి అర్థం కావటం లేదు కంత్రి నా కొడుకుతో పెట్టుకున్నాడు అని. అందుకని ఇప్పుడు నువ్వు వాడితో ఫైట్ చేద్దామనా? ఫైట్ ఏంట్రా, చంపేద్దామని నేననుకుంటుంటే రామ్ మైండ్లో ఫిక్స్ అయిపోయాను. అది అబార్షన్ చేయించుకోలేదనే అనుమానం వస్తున్నా మరోవైపు చేసిన చేయించుకుంటుంది అని నమ్మకం కూడా వస్తుంది. నాకెక్కడ కోపం రావటం లేదు. అన్నీ ఆలోచిస్తుంటే మైకిల్కి సీతకి మధ్యన ఏదో జరిగిందనిపిస్తుంది. అంటే నువ్వు సీతని అనుమానిస్తున్నావా? కోపంగా అన్నాడు శౌర్య. దాన్ని నేనెందుకు అనుమానిస్తాను? వాళ్ళిద్దరి మధ్యన ఏదో జరగటం అంటే నా ఉద్దేశం అది కాదు. మరి వాడు సీతను లవ్ చేశాడా రామ్ అంటూ ఆశ్చర్యంగా చూశాడు శౌర్య. అవును, ఎందుకో డౌట్ వచ్చి అందుకే మైకేల్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకో అని శౌర్య ఆలోచిస్తూ గ్లాస్లోకి వైన్ వేస్తుండగా డోర్ దగ్గర ఆగిరిపోయావు, లోపలికి రా మామయ్య అంటూ షాక్గానే లోపలికి వచ్చాడు ఆర్యన్. ఏంట్రా సీక్రెట్గా వింటున్నావా మాటలు? లేదు డైరెక్ట్గానే విన్నా, కానీ నువ్వు నాన్న మంచి సీరియస్గా మాట్లాడుకుంటున్నారు కదా, అందుకే లోపలికి రాలేదు. ఏడ్సావులే మీ అబ్బలా నీ చావు తెలివితేటలు నా దగ్గర కాదు. నిజం చెప్పరా, షూటింగ్ అయి చాలాసేపు అయింది, ఈ టైం వరకు ఏం చేశావు? నువ్వు చేసిన పనికి అడ్డంగా నేను బుక్ అయ్యా. ఏంటి అయినా లిఫ్ట్ పోయి పోయి దాన్ని ఎందుకు అడిగావు? మామయ్య అనకూడదు కానీ రౌడీ కంటే దారుణం అది. ఎవరి కోసం మాట్లాడుతున్నావురా? ఏం తల్లికి అడిగాడు శౌర్య. ఉందిలే నాన్న పెద్ద మాయల మరాఠీ, దాని మాటలకి చేష్టలకి యోగా చేస్తే వాడికి కూడా కోపం వస్తుంది అంతే. అంత తిక్క మనిషి అది. పిచ్చున్న వాడికి కూడా పిచ్చిపోయి మళ్ళీ మామూలయ్యి దాని మాటలకి మళ్ళీ పిచ్చోడైపోతాడని ఆర్యన్ అనగానే రెండు భుజాలు ఊపుతూ మరీ గట్టిగా నవ్వాడు రామ్. ఆర్యన్ చెప్తుంది తన కూతురు కోసం అని తల్లిస్తే ఏమైపోతాడో. నీకు నవ్వులాటగా ఉందా మామయ్య? పోనీలే కదా అని లిఫ్ట్ ఇచ్చిన పాపానికి ఇంటి అడ్రస్ చెప్పడానికి కూడా దానికి బలుపు చూపించింది. ఈవినింగ్ లిఫ్ట్ అడిగానని యాటిట్యూడ్ చూపించింది ఆ అమ్మాయి. అదే ప్లేస్లో ఎవరైనా ఉంటే ఒక్కటి ఇచ్చేవాడిని. చిన్నపిల్ల కదా అని కోపంగా చూసి తన కారు వేసుకొని పోయా. మార్నింగ్ షూట్కి షూటింగ్కి వెళ్ళే ముందు తన కారు తనకి ఇచ్చాను. బాబోయ్ మామయ్య నా వల్ల కాదే. ఏరా ఆ అమ్మాయికి భయపడుతున్నావా? భయం కాదు మామయ్య, అది మాట్లాడే మాటలకి ఎక్కడ కొడతానని భయముంది. కొట్టే వరకు వ్యవహారం వచ్చేసిందా? అదో రకంగా చూస్తూ అన్న రామ్ మాటలకి ఆర్యన్ షాక్గా చూశాడు. మామయ్య అలా చూడుకు, నువ్వు అనుకున్నది ఏం లేదు. అవును ఏం లేదు, ఆ అమ్మాయిని అప్పగిస్తే మాత్రం ఎంచక్కా కాపురం చేసి పిల్లల కంటావు అవునా? మామయ్య ప్లీజ్. ఏంట్రా ప్లీజ్? నడి రోడ్డు మీద ఆ అమ్మాయిని కిస్ చేసావంటే నీకు నచ్చకుండానే చేసావా? వైన్ సిప్ చేస్తూ అన్నాడు. శౌర్యకి అర్థమైంది స్వీటీ కోసం మాట్లాడుతున్నారు అని. కిస్ చేయటం ఏంటి? నేనేం కావాలని ముద్దు పెట్టలేదు, ఆ టైంకి అలా జరిగిపోయింది. అవును ఎవరూ ఆపకపోయింటే ముద్దుతో పాటు అన్నీ అలా కానిచ్చేసేవాడివి అని రామ్ అనగానే ఆర్యన్ కోపంగా చూశాడు. పైకి కనిపించవు కానీ చాలా ఉందిరా నీకు.
గుమ్మం దగ్గర నిలబడి మాటలు విన్నాను కానీ చూడు నాకు బుద్ధి లేదు. మీ నాన్నకే అనుకున్నా, నీకు కూడా బుద్ధి లేదన్నమాట. రే మధ్యలో నన్ను లాక్కు, మీ ఇద్దరు కొట్టుకోండి. అసలు ఎలా భరిస్తున్నావు నాన్న మామయ్యని? ఏం చేయనురా, వేరే ఆప్షన్ లేదు నాకు అని శౌర్య అనగానే రామ్ తనలో తానే నవ్వుకున్నాడు. ఆర్యన్ నవ్వుతూ నేరుగా తన రూమ్కి వచ్చి వాళ్ళ మామయ్య మాటలు తలుచుకుంటూ, ఆ టైంలో ఎందుకు ముద్దు పెట్టానో తెలియదు కానీ దాన్ని చూసిన ప్రతిసారి నాకెందుకు ఎంత కోపం వస్తున్నా దాని మీద చూపించలేకపోతున్నా. దాని మాటలకి కొట్టాలన్నంత కోపం వస్తుంది, ఒక్కసారి నవ్వు కూడా వస్తుంది. అంతలోనే దాని మాటలు అర్థం కాక ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతున్నా. ఎందుకు ఆ అమ్మాయి అంత కోపంగా ఉంటుంది? ఏంట్రా నా మాటలకి ఆలోచిస్తూ రూమ్కి వచ్చి మీ ప్రియమైన స్వీటీని తలుచుకుంటున్నావా? నవ్వుతూ అన్నాడు రామ్. కాదు మామయ్య, ఆ అమ్మాయి ఎందుకంత కోపంగా ఉంటుందంది నాకు అర్థం కావటం లేదు. అర్థం కాకపోతే వెళ్ళి తననే అడుగు. అడిగితే చెప్పడానికి అది అందరి అమ్మాయిలా కాదు. ఓ అప్పుడే పిలుపు అది వరకు వచ్చిందా? నువ్వు అలా చూడకు మామయ్య, నాకేదోలా ఉంది. ఈడియట్, తన కోసం ఆలోచించింది చాలు, ముందు స్నానం చేయి. అక్కడ మీ బాబు మన కోసమే తిండి మానేసి ఎదురు చూస్తున్నాడు, మళ్ళీ లేట్గా వెళ్తే ఏడుస్తాడు అని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. అక్కడ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన సీత జానకమ్మ స్వీటీ పిలుస్తున్నా వినిపించుకోకుండా నేరుగా తన రూమ్కి వచ్చి డోర్ లాక్ వేసుకుంది. ఏంటి పిలిచినా పలకటం లేదు? ఇప్పుడే కదమ్మా హాస్పిటల్ నుంచి వచ్చింది, వస్తుంది కిందకి, నువ్వు ఫ్రెష్ అవ్వు స్వీటీ. సరే అమ్మమ్మ అని స్వీటీ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది. బెడ్ మీద అదమర్చి నిద్రపోతుంది. సీతారాం ఆలోచనలు అంతగా ఆమె మెదడుని హీటెక్కించాయనే చెప్పాలి. అమ్మా అమ్మా అంటూ డోర్ కొట్టింది స్వీటీ. కానీ సీత ఎంతకీ తలుపు తీయకపోవడంతో విండో ఓపెన్ చేసి చూసింది. బెడ్ మీద అదమర్చి నిద్రపోతున్న సీతను చూసి, ఏంటమ్మా ఎప్పుడు లేనిది అలా పడుకుంది? ఏమైంది స్వీటీ? ఏం లేదమ్మమ్మా, అమ్మ నిద్రపోయింది, నీరసంగా ఉన్నట్లుంది, అందుకే నిద్రపోయింది. పదా కొంచెం భోజనం చేద్దు. లేదమ్మమ్మ నాకు ఆకలిగా లేదు అంటుంది. అమ్మ కోసం తింటం మానేస్తావా? సరే అయితే నువ్వు తినకపోతే నేను తిన్ను అమ్మమ్మ అంటూ కోపంగా చూసింది స్వీటీ. మరి లేకపోతే ఏంట్రా తల్లి, భోజనం చేయి. చేస్తాను కానీ నిన్ను ఒకటి అడగనా? ఏంటమ్మా? ఇక్కడ కాదు పదా అని జానకమ్మ చేతిని పట్టుకొని డైనింగ్ హాల్కి వచ్చింది స్వీటీ. ప్లేట్లో భోజనం పెట్టి కర్రీ వేసి స్వీటీ పక్కన కూర్చుంది జానకమ్మ. ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఏం లేదమ్మమ్మా, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా, అమ్మ ఎప్పుడు నీతో అన్ని విషయాలు పంచుకుంటుంది. అలానే కష్టమైన సుఖమైన నువ్వు మాతో ఉంటున్నావు, అది నీ మంచితనం అమ్మమ్మ అని స్వీటీ అనగానే జానకమ్మ అనుమానంగా చూసింది. స్వీటీ తనని ఏదో అడగాలనుకుంటుందని అర్థమైంది.
నువ్వేదో అడగాలనుకుంటున్నావు కదా స్వీటీ, అడుగు. నేను అడిగితే సమాధానం దొరుకుతుందా లేదా అని చిన్న అనుమానం. మెడ దగ్గర చేయి వేసుకుని ఆలోచిస్తూ ఉంది. అనుమానం అంటే అమ్మ మెడలో నల్ల పూసలు లేవు, కాళ్ళకి మెట్టలు లేవు, నుదుటిన సింధూరం లేదు. కానీ నుదుటిన బొట్టు పెడుతుంది. అది కూడా ఎప్పుడు కుంకుమ రంగు బొట్టే పెడుతుంది. మెడలో ఎప్పుడు ఉండే చైన్ ఉంటుంది కానీ ఆ చైన్ ఇప్పటి వరకు తీయలేదు. అందులో ఉన్న ప్రత్యేకత ఏంటో కూడా నాకు తెలియదు. నాన్న కోసం అడిగితే నాన్న చనిపోయారని చెప్పింది. చనిపోతే ఆయన ఫోటో అయినా ఉండాలి కదా, అది లేదు, ఏం లేదు. ఇవన్నీ చూస్తుంటే మా నాన్న నిజంగానే చనిపోయారా అన్న అనుమానం వస్తుంది. ఏమంటావు జానకమ్మ అంటుంది. నవ్వుతూ అడిగిన స్వీటీ మాటలకి జానకమ్మ గుటకలు మింగుతూ చూసింది. స్వీటీ, నువ్వు మామూలుగా లేదు నవ్వు. ఆ నవ్వుల్లో ఎన్నో అర్థాలు. అమ్మా నాకు నిజం చెప్పిందా లేదంటే అబద్ధం చెప్పిందా? అది మీ అమ్మని అడిగితే బాగుంటుంది. అంటే అమ్మ కోసం నీకేం తెలీదు అవునా? నొసలు చిట్లించి అడిగింది. టైం కాని టైంలో ఇలాంటి టాపిక్ ఎందుకు, ముందు భోజనం చేయి స్వీటీ, టాపిక్ డైవర్ట్ చేస్తూ అంది జానకమ్మ. నాకు కోపం రప్పించకమ్మమ్మ, అంతా మీరు నిజం చెప్తే బాగుంటుంది. నేను ఫోకస్ పెట్టానంటే చాప్టర్ క్లోజ్ అయ్యే వరకు వదిలిపెట్టను అని మీకు తెలుసు కదా. కొన్ని కొన్ని విషయాలు అడగకపోవటమే మంచిది స్వీటీ. అయినా ఇప్పుడు సడన్గా ఎందుకు ఆ విషయాలు అడుగుతున్నావు? ఏం లేదు, మా నాన్న బ్రతికే ఉన్నాడు అని నీ చెవికి చేరింది. అది నిజమో కాదో అని తెలుసుకోవటానికి నిన్ను కదిపా. నీ చూపుల్లోనే అర్థమైంది మా నాన్న బ్రతికే ఉన్నాడా అని. అవునా స్వీటీ అంటూ భయంగా చూసింది జానకమ్మ. ఎందుకమ్మమ్మ భయపడతావు, నీకెలా నిజం తెలుసు అనా? అమ్మ నువ్వు నాన్న కోసం మాట్లాడుకుంటే విన్నా. ఆ రోజునే అమ్మని నిజమేంటో అడుగుదామనుకున్నా కానీ అమ్మ బాధను చూసి అడగలేక నా రూమ్కి వెళ్ళాను. కనీసం నువ్వైనా నిజం చెప్పమ్మమ్మా, అమ్మ నాన్న అసలు ఎందుకు విడిపోయారు? స్వీటీ మరేం పర్లేదు చెప్పు, నాకు మా అమ్మ జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుంది. స్వీటీ మాటలు గంభీరంగా వచ్చేసరికి జానకమ్మ భయంగా చూసింది.